ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, అలాగే మాకు పాజిటివ్ ఎనర్జీ పెరగాలి, మేము ఏ పని చేసినా దానిలో విజయం సాధించడానికి మార్గాలు తెలియాలి, రోజంతా ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కూడా చాలామంది అడగడం జరిగింది. మనం తేలికైన ఉపాయం అంటే ఇప్పుడు మనం ఇలాంటివన్నీ మనకు రావడానికి, అంటే ఏ పని చేసినా విజయం కలగాలన్నా, ఏది చేసినా మనకు లాభం రావాలన్నా, సంతోషంగా ఉండాలన్నా ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఏ రోజున ఏ నెంబర్ని మనం రాసుకోవాలి, ఎలాంటి బట్టలు ధరించి మనం పనులు మొదలు పెట్టాలి, దానివల్ల కలిగే లాభం, దానివల్ల కలిగే ఉపయోగం చెప్తాను. అంటే మీరు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, చేస్తున్న పనులు విజయం కలగాలి, అలాగే ఆరోగ్యంగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు అంటే ఆదివారం నుంచి శనివారం వరకు మనం చేసే ప్రతి పనిలో ఒక నెంబర్ రాసుకోవడం, అలాగే ఆ కలర్ బట్టలు ధరించడం, దానివల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో మీకు చెప్తాను. ఈరోజు 7 రోజులకి 7 ఏంజిల్ నెంబర్స్ చెప్తాను, దైవిక నెంబర్ని. ప్రతిరోజు సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉండడానికి ఈ నెంబర్ని ప్రయత్నం చేయండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, నెలసరి సమయంలో చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు, జాతి మతము కులం ఇలాంటిది ఏమీ లేదు. ఈ నెంబర్ని ఎవరైతే ప్రయత్నం చేస్తారో మనస్ఫూర్తిగా నమ్మి చేయండి, ఫలితం వస్తుంది. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను గురువుగారు మాకు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అని అడుగుతున్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. అలాగే ఏదైనా సరే నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. మీకు అవకాశం లేనప్పుడు ప్రయత్నం చేయమాకండి. ముందుగా మనం ఈ ఉపాయం కలిగే లాభాలు ముందే చెప్పాను మీకు నేను. అలాగే మీరు ఏ కలర్ పెన్తో అయినా రాసుకోవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ ఎడమ చేతి మీద రాసుకోవాలి, ఎడమ చేతి మీద రాసుకోవాలి. అంతేకాని మొత్తం భాగం అంతా కాదు. కొన్ని ఉపాయాల్లో శరీరం ఎడమ భాగంలో రాసుకోమని చెప్తాం, కొన్ని అరిచేతిలో రాయమని చెప్తాం, కొన్ని చేతి మీద రాసుకోమని చెప్తాం. అది గుర్తుంచుకోండి. అలాగే ముందుగా మనం సోమవారం నాడు ఉదయం నిద్ర లేచిన తర్వాత మీరు గుర్తుంచుకోండి, ఉదయం నిద్ర లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత మీ ఎడమ చేతి మీద ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు, 47 47 నెంబర్ని రాసుకోండి. ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు. అలాగే ఆ రోజు మీరు తెల్లటి వస్త్రాలు ధరించడానికి ప్రయత్నించేయండి. సోమవారం రోజు మీరు తెలుపు వస్త్రాలు ధరించి ఈ నెంబర్ రాసుకొని బయటికి వెళ్ళడం వల్ల మీరు ఏ పని అయితే మొదలు పెడతారో, ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని మీకు పూర్తి అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి. అంటే ఆ పని తప్పకుండా పూర్తి అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే బిజినెస్ డీల్స్, వ్యాపారం చేసేవారు కానీ, అలాగే వ్యక్తులతో మాట్లాడడానికి వెళ్ళేవారు కానీ ఎవరైనా సరే అలాంటి సందర్భాల్లో ఆటంకాలు లేకుండా మీకు పనులు పూర్తవుతాయి. ఆ రోజంతా మీరు ఉత్సాహంగా సంతోషంగా ఉంటారు. ఇది ఎవరైనా అందరూ చేయవచ్చు. 47 నెంబర్ రాసుకోవాలి ఎడం చేతి మీద. మీరు ఎక్కడైనా ఎడం చేతి మీద రాసుకోవచ్చు, అది గుర్తుంచుకోండి. అలాగే రెండోది మంగళవారం. మంగళవారం నాడు 69 నెంబర్ రాసుకోవాలి. ఇది కూడా ఎడం చేతి మీదే, ఏ కలర్ పైన పర్వాలేదు. ఉదయం స్నానం చేసిన తర్వాత రాసుకోవాలి. మీరు ఎర్రటి కలర్ వస్త్రాలు ధరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ నెంబర్ని అంటే ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ నెంబర్ని ఉద్యోగస్తులు, విద్యార్థులు, వ్యాపారస్తులు, ఇంట్లో ఉండేవారు ఎవరైనా రాసుకోవచ్చు. ఉదయం ఎంత ఉత్సాహంగా బయటికి వెళ్తారో, అంటే మీరు ఎంత ఆనందంగా ఇంటి నుంచి బయటికి వెళ్తారో అంతే ఆనందంగా ఉత్సాహంగా ఇంటికి వస్తారు. అంటే మంగళవారం నాడు దీన్ని చేయడం వల్ల ఎవరికైనా సరే బయటికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇంట్లో ఉన్నవారు కూడా రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం ఉంటుంది. అది బుధవారం నాడు, అంటే ఈరోజు బుధవారం నాడు ఎవరైనా సరే 104 నెంబర్ రాసుకోవాలి, 104. ఈ నెంబర్ని మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఒక రోజు నెంబర్ని ఇంకొక రోజు రాయకూడదు. ఏ రోజు నెంబర్ ఆ రోజు రాసుకోవాలి. బుధవారం నాడు మాత్రం 104 నెంబర్ని రాసుకోవాలి. మీరు గ్రీన్ కలర్ అంటే పచ్చ కలర్వి బట్టల్ని ధరించడానికి ప్రయత్నం చేయాలి. మీకు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఆ రోజు గ్రీన్ మిక్స్డ్ కానీ మిగతావి కానీ గ్రీన్ కలర్ సంబంధించిన బట్టలు వేసుకోవడం ప్రయత్నం చేయండి. దానివల్ల ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. ఏ శుభకార్యం మాట్లాడడానికి వెళ్ళినా ఫలితం ఉంటుంది. ఆ రోజంతా మీరు పాజిటివ్గా ఉంటారు, పాజిటివ్ ఎనర్జీ మీకు లభిస్తుంది. అలాగే గురువారం నాలుగోది, గురువారం నాడు 25 నెంబర్ రాసుకోవాలి, 25. ఈ నెంబర్ని రాసుకున్న తర్వాత మీరు మామూలుగా స్నానం చేసిన తర్వాత బట్టలు వేసుకోవాలి. మీకు ఆ రోజు మీకు అందుబాటులో ఉంటే పసుపు కలర్ వస్త్రాలని ధరించండి. అలాగే ఈ నెంబర్ రాసుకొని మీరు ఈ వస్త్రాలు ధరించి మీరు బయటికి వెళ్ళడం వల్ల ఏ పని చేసినా విజయం లభిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీకు ఆకర్షితులవుతారు. మీ మాటకి విలువ పెరుగుతుంది, మీ మాటకి గౌరవం కూడా లభిస్తుంది, మీకు వ్యక్తిగత గౌరవం లభిస్తుంది. అలాగే శుక్రవారం నాడు 71 నెంబర్ రాసుకోవాలి, 71. ఈ నెంబర్ రాసుకొని మీరు పింక్ కలర్ వస్త్రాలు అంటే గులాబీ కలరు, లైట్ గులాబీ కానీ డార్క్ గులాబీ కానీ, అంటే రెడ్ కాకుండా పింక్ కలర్ది ఏదైనా సరే వస్త్రాలు ధరించండి. మీరు ఎవరైతే ఇది చేస్తారో అంటే వ్యాపారానికి సంబంధించిన పనులు కానీ ఎలాంటి ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నా ఇలా చేసి చూడండి శుక్రవారం నాడు, ఖచ్చితంగా మీకు అందులో అడ్డంకులు తొలుగుతాయి. అలాగే ప్రేమకు సంబంధించిన విషయాల్లో మాట్లాడడానికి వెళ్తున్నప్పుడు కూడా మీరు ఈ నెంబర్ రాసుకొని ఈ కలర్ వస్త్రాలు ధరించి వెళ్ళండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే శనివారం నాడు 93 నెంబర్ రాసుకోవాలి, 93. ఇది కూడా ఎడం భాగంలోనే. మీరు ఈ రోజున నలుపు వస్త్రాలు ధరించడానికి ప్రయత్నం చేయండి. అంటే నల్లటి మిక్సింగ్ ఉన్నవి, డార్క్ బ్లూ కానీ చాలామంది వాడుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మీకు ఏదైతే ఇబ్బందులు కలుగుతున్నాయో శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఉంటే తొలగిపోయి పనులు పూర్తవడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే ఆదివారం నాడు కంపల్సరీగా మీరు 156 నెంబర్ 156 నెంబర్ రాసుకోవాలి. ఈ నెంబర్ రాసుకున్న తర్వాత మీరు ఎర్రటి వస్త్రాలు ధరించడానికి ప్రయత్నం చేయండి. అందులో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే కుటుంబ సభ్యులతో ఇబ్బందులు పడుతూ ఉన్నా, గొడవలు అవుతూ ఉన్నా మీరు ఈ నెంబర్ రాసుకొని ఎర్రటి వస్త్రాలు ధరించడానికి ప్రయత్నం చేయండి. వారితో మాట్లాడండి, గొడవలు సమస్యలు జరగకుండా ఉంటాయి. అలాగే ప్రతి వాళ్ళు కూడా అందరూ కూడా ఈ రోజు వైజ్గా చేయవచ్చు. అందులో మేము పలానా పలానా అనేవి ఏం లేదు, అందరూ చేయవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒక నెంబర్ రాసుకోవాలి. అంటే సోమవారం నెంబర్ సోమవారం నాడు, మంగళవారం నెంబర్ మంగళవారం నాడు రాసుకోవాలి. పొరపాటును కూడా ఒక రోజు ఇంకొక రోజు రాసుకోకూడదు, అది గుర్తుంచుకోండి. ఇలా మీరు ప్రతిరోజు వీటిని చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు సంతోషం, ఆనందం, ఉత్సాహం, ఆరోగ్యం, అంటే ఆరోగ్యంగా ఉండడానికి కూడా మీకు ఉపయోగపడుతుంది. 7 రోజులు ఈ 7 నెంబర్ని ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. చాలామంది అన్నారు భయం కలుగుతుందని, ప్రయత్నించేయండి. ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు, ఎవరైనా వాడవచ్చు. చాలా శక్తివంతమైన నెంబర్లు గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా కింద వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. మీరు ఆ రెండు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో దానిలో కూడా వీడియోలు పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఎంతవరకు అందుబాటులో ఉండడానికి నా ప్రయత్నం చేస్తున్నాను, ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాను. వస్తువుల గురించి అంటే అంతకుముందు చెప్పాను, వస్తువుల గురించి కూడా వెబ్సైట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఇప్పుడు ఉన్న పాండమిక్ పరిస్థితుల్లో కొంచెం డిలే అవకాశం ఉంది, కానీ ఖచ్చితంగా మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. మీ అందరి ఆదరాభిమానాలు ఎల్లవెల్లలా ఇలాగే ఉంటాయని కోరుకుంటున్నాను. మీకు అమ్మవారి యొక్క ఆశీర్వాద బలం వల్ల సమస్యల నుంచి బయటపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సమస్యలు ఎక్కువ రోజులు ఉండవు, త్వరగా తగ్గుతాయని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.